వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఏ అప్పయ్య గారు ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం దామెరను ఆకస్మికంగా సందర్శించడం జరిగినది. సందర్శనలో భాగంగా O P lab, pharmacy, T hub samples పంపిస్తున్నటువంటి వివరాలు, ఫార్మసీలో ఉన్నటువంటి మందుల వివరాలు, Arv, A S V వ్యాక్సిల వివరాలు, వ్యాధి నిరోధక టీకాల వివరాలు, స్టాకు లభ్యత గురించి తెలుసుకోవడం జరిగింది. ప్రభుత్వ సిబ్బంది అందరూ కూడా సమయపాలన పాటించాలని, ఆసుపత్రి పరిసరాల్లో పచ్చదనం పరిశుభ్రత ఉండాలని సూచించడమైనది. అనంతరం గ్రామంలో జరుగుతున్నటువంటి కళాజాత బృందంతో వ్యాధి నిరోధక టీకాలు, వర్షాకాల వ్యాధులు, దోమలు, ఈగల వలన వచ్చేటువంటి వ్యాధులు, కలుషిత ఆహార పదార్థాల వలన వచ్చేటువంటి వ్యాధుల గురించి వారు చేస్తున్నటువంటి ప్రచారాన్ని చూసి తెలుసుకోవడం జరిగినది. అనంతరం సిస్టర్లు, ఆశా కార్యకర్తలు నిర్వహిస్తున్నటువంటి డ్రై డే, ఫీవర్ సర్వే కార్యక్రమం పరిశీలించడం, ప్రజలకు దోమల ద్వారా వచ్చేటువంటి వ్యాధులపై అవగాహన చేయాలని మరియు జబ్బు వచ్చిన తర్వాత బాధపడడం కన్నా రాకముందు జాగ్రత్తలను చాలా మంచిదని ప్రజలకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి సూచించడం జరిగినది. ఈ కార్యక్రమంలో వీరి వెంట దామర ప్రాథమిక ఆరోగ్య కేంద్ర అధికారి doctor Mahender, health supervisor Srikanth, health అసిస్టెంట్లు వెంకటేశ్వర్లు, సురేందర్, సిస్టర్లు, ఆశా కార్యకర్తలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది, కలజాత బృందం ప్రజలు పాల్గొన్నారు.
ఆరోగ్యం బాగుంటే పింఛన్లు అటువంటి చాలా వస్తాయి. మీ ఆరోగ్యం బాగుండడం కొరకు కళాకారులు మీకు ఆ, పాట రూపంలో పాట రూపంలో మీకు ఆ, దీన్ని ఏమంటారు, అవగాహన కల్పిస్తున్నారు.
అవేర్నెస్ కార్యక్రమాన్ని
చూడు ఇట్రా ఒక్క నిమిషం జరుగు జరుగు. ఇది కుట్టి ఆ, పది రూపాయలు ఖర్చు పెడితే పది లక్షలు అవుతాయి. సో అవి కుట్టకుండా ఉండడానికి మీకు పాట రూపంలో చెప్తారు, కొంచెం పాటించండి. ఇగో ఈ చెత్త ఎవరిది, ఇల్లు ఎవరిది, ఆ, ఏం ఆఫీస్ ఇది? సెక్రటరీ ఎవరు?
అందరం కూడా జాగ్రత్తతో ఉండాలనే ఉద్దేశంతో సారు మన ఆధ్వర్యంలో ఇక్కడ హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అందరూ గమనించాలి. ఫ్రీ వైద్యం అందుకొని మరి ఎవరైనా నొప్పులు, రోగాలు, చిన్న చిన్న జ్వరాలు ఇట్లా వస్తే కూడా వైద్యం క్యాంపులో చేరి మరి క్యాంపును ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇది విన్నారా ఓ ఎన్నలారా, ఇది కన్నారా మాయకలారా, ఇది విన్నారా ఓ ఎన్నలారా, కొత్త కొత్త రోగాలు నెత్తి మీద కూసోని కారణాలు తెలవకుండా కసి ఊరుకున్నాయట. ఇది విన్నారా ఓ ఎన్నలారా, ఇది కన్నారా మాయకలారా, ఇది విన్నారా. అరే వింతైన రోగాల అంతేందో చూద్దాము, కొంతైన మేలుకోండి, స్వచ్ఛతను కోరుకోండి. అరే వింతైన రోగాల అంతేందో చూద్దాము, కొంతైన మేలుకోండి, స్వచ్ఛతను కోరుకోండి.
మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ప్రాణాలను రోజు పదిలంగా చూసుకుందాము. ఓ ఎండలారా, ఇది కన్నారా మాయక్కలారా, ఇది విన్నారా ఓ ఎండలారా. అరే కొత్త కొత్త రోగాలు నెత్తి మీద కూర్చొని కారణాలు తెలవకుండా కత్తి నూరుతున్నాయాట. ఇది విన్నారా ఓ ఎండలారా, ఇది కన్నారా మాయక్కలారా, ఇది విన్నారా. అరే ఇంటి చుట్టూ ఉండేటి వ్యర్థాలు గుర్తించి తడి చెత్త పొడి చెత్త వేరు చేసుకుందాము. అరే ఇంటి చుట్టూ ఉండేటి వ్యర్థాలు గుర్తించి తడి చెత్త పొడి చెత్త వేరు చేసుకుందాము. మన గ్రామ పంచాయతీ చెత్త బండిలోనే చెత్తంతా వేసి రోజంతా ఉందాము. ఇది విన్నారా ఓ ఎండలారా, ఇది కన్నారా మాయక్కలారా, ఇది విన్నారా ఓ ఎండలారా, ఇది కన్నారా మాయక్కలారా. కొత్త కొత్త రోగాలు నెత్తి మీద కూర్చొని కారణాలు తెలవకుండా కత్తి నూరుతున్నాయాట. ఇది విన్నారా ఓ ఎండలారా, ఇది కన్నారా మాయక్కలారా, ఇది విన్నారా ఓ ఎండలారా, ఇది కన్నారా మాయక్కలారా. Thank you.